కూటమి ప్రభుత్వం నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఒక 2 days back వాట్సప్ governance అనే ఒక కొత్త ఫ్యూచర్ని తీసుకొచ్చింది. వాట్సప్ ద్వారా ప్రభుత్వానికి సంబంధించిన పనులు అందులోకి వెళ్ళి మనం చేసుకోవచ్చు. ఇది ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొచ్చారు ఒక 2 days back. Income సర్టిఫికెట్లు కానీ, క్యాస్ట్ సర్టిఫికెట్లు కానీ, లేకపోతే కరెంటు బిల్లులు కానీ, లేకపోతే ఆలయాలకు వెళ్ళినప్పుడు టికెట్ల బుకింగ్ కానీ, ఇంకా చాలా ఆప్షన్లు, ఇంచుమించుగా ఒక 400-500 ఆప్షన్లు అందులో ఉన్నాయి. ఒక క్లిక్ ద్వారా పని అయిపోయేటట్టు వీళ్ళు తీసుకొచ్చారు. అంటే ఇది ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తుంది అని చెప్పి గవర్నమెంట్ ఒక క్వశ్చన్ మార్క్ ఉన్నప్పటికీ ఒక విధానం, వాట్సప్ governance అనే విధానాన్ని అయితే ఒక ఫ్యూచర్ని అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు దీని మీద వైసీపీ వాళ్ళు అనేక విమర్శలు చేస్తున్నారు. మెయిన్గా వాళ్ళు చేసే విమర్శ ఏంటంటే, ఇందులో ఇది ఉపయోగించుకుంది, ఈ వాట్సప్ governance ఉపయోగించుకుంది డేటా అంతా ప్రభుత్వం లాగేస్తుంది, ప్రజల డేటా అంతా ప్రభుత్వం లాగేస్తుంది అని చెప్పి విమర్శలు చేయడం జరుగుతుంది. వైసీపీ పేటీఎం బ్యాచ్ కానీ, లేకపోతే వైసీపీ అఫీషియల్ హ్యాండిల్స్లో కానీ అనేక కథనాలు రాయటం జరుగుతుంది. దాంట్లో భాగంగానే సాక్షిలో కూడా ఒక ఆర్టికల్ రాయటం జరిగింది. అదేంటంటే, మనమిత్ర మరో మారీచుడే, నాడు సేవామిత్ర నేడు మనమిత్ర, పేర్లు మారిన కుట్ర మాత్రం అవే, 520 రకాల సేవలు, 420 మోసాలు, వాట్సప్ governance ముసుగులో చంద్రబాబు సర్కార్ రాజకీయ కుతంత్రం అన్నట్టు ఏదో రాశారు. సాక్షిలో రాశారు పెద్ద కథనం. ఏంటంటే వాట్సప్ ఉపయోగించుకుండి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరి డేటా ప్రభుత్వం లాగేస్తుంది అని చెప్పి సాక్షిలో రాయటం జరిగింది. అదే వైసీపీ అఫీషియల్ హ్యాండిల్స్లోనేమో గతంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇటువంటి ఫ్యూచర్లన్నీ తీసుకొచ్చేసారు అని చెప్పి అందులో రాయటం జరుగుతుంది. ఓ పక్కేమో ఈ వాట్సప్ governance ద్వారా డేటా సెక్యూరిటీ ఉండదు అని చెప్తున్నారు. మళ్ళీ ఈ ఫ్యూచర్ని వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు, అయ్యే చంద్రబాబు నాయుడు గారు ఫాలో అప్ చేసి ముందుకు తీసుకెళ్ళిపోతున్నారు, పేర్లేమో వాళ్ళ వాళ్ళ పేర్లే వేసుకుంటున్నారు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. తీసుకొచ్చింది వీళ్ళే అంటున్నారు, డేటా సెక్యూర్ ఉండదు అంటున్నారు. ఇక్కడ రెండు రకాల మాటలు వినిపిస్తున్నాయి. తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, డేటా సెక్యూర్ ఉండదు అంటున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో డేటా సెక్యూర్ ఉండదు అనుకుంటే కనుక, వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ వాట్సాప్ ఫ్యూచర్ని కనుక తీసుకొచ్చి ఉంటే కనుక అప్పుడు కూడా డేటా సెక్యూర్ ఉండదు కదా. మీరు ఒకసారి గమనిస్తే కనుక ప్లే స్టోర్ నుంచి ఏ యాప్ డౌన్లోడ్ చేసినా డేటా 99% సెక్యూర్గానే ఉంటుంది. ఇప్పుడు మనం ఫోన్పే యూజ్ చేస్తున్నాం, గూగుల్ పే యూజ్ చేస్తున్నాం, మన అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ అందులో పెట్టుకుంటున్నాం కదా. మనం ఏదన్నా ఓటీపీలు కానీ ఏదన్నా ఎవరికన్నా చెప్పితే అప్పుడు ఫ్రాడ్ జరుగుతుంది, కానీ డైరెక్ట్గా అకౌంట్లోంచి డబ్బులు దొబ్బేయటం జరుగుతులేదు. ఏదన్నా యాప్ లింకులు కానీ పిచ్చి పిచ్చి యాప్లు డౌన్లోడ్ చేసి ఆ యాప్ లింకుల మీద క్లిక్ చేస్తే మన అకౌంట్లోంచి డబ్బులు ఎగిరిపోతాయి.
మనం పిచ్చి పిచ్చి పనులు చేస్తే అప్పుడు ఎగిరిపోతున్నాయి. అంటే సెక్యూరిటీ ఉన్నట్టే. ఈవెన్ వాట్సాప్లో కూడా మనం ఎక్కడికో బయటికి వెళ్తాం, ఈ సేవలోనే ఏదో ఏదో అప్లై చేయడానికి వెళ్ళినప్పుడు మన ఇంట్లో వాళ్ళు ఆధార్ కార్డు ఏదో మర్చిపోతారు. అప్పుడు వాట్సాప్లో ఫోటో పెట్టండి, నేను జిరాక్స్ తీయించుకుంటాను అంటారు. ఆ వాట్సాప్లోనే ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ వాట్సప్ గవర్నమెంట్ తీసుకొచ్చిందో అదే వాట్సాప్లో మన వాట్సాప్లో ఆధార్ కార్డు ఫోటో వాళ్ళకి పంపిస్తాం. ఆ డేటా అంతా వాట్సాప్ వాళ్ళు తీసేసుకుంటున్నారు. మన ఆధార్ కార్డు డీటెయిల్స్, మనం ఏం మాట్లాడుకుంటున్నాం, ఇదంతా ఎన్క్రిప్టెడ్. వాట్సాప్ ఏ మెసేజ్ చదవదు, మన డేటా ఎట్టి పరిస్థితుల్లోని తీసుకోదు. ఇప్పుడు వాట్సాప్ కానీ లేకపోతే ఫోన్పే కానీ జీపే కానీ మనం యూజ్ చేసే ప్రతి యాప్ ప్రైవేట్దే అయినా కానీ మన డేటా కళ్ళు మూసుకుని ఇచ్చేస్తున్నాం. అన్నీ ఎలా ఎలా అని నొక్కేస్తాం ఇన్స్టాల్ చేయగానే, ఎటువంటి డౌటు లేకుండా. కానీ ప్రభుత్వం ఏదన్నా మంచి పని చేద్దాం అని చెప్పి ముందుకొచ్చి ప్రభుత్వ పనులు వాట్సాప్ ద్వారా ప్రజలకు అందుబాటులోకి తీసుకొద్దాం అని చెప్పి ముందుకు వచ్చినప్పుడు ఇటువంటి డౌట్లన్నీ వస్తాయి. మెయిన్గా వైసీపీ వాళ్ళు చేసే ఆరోపణలు ఏంటంటే ఈ ఆధార్ కార్డులు, ఈ డేటా అంతా తీసుకుంది ఎలక్షన్ సమయంలో టీడీపీకి అనుకూలంగా లేనటువంటి ఓట్లన్నీ తొలగించే ప్రయత్నం చేసేస్తారు ఎల్లో అని చెప్పి మాట్లాడుకోవడం జరుగుతుంది. యాక్చువల్గా నేను ఈ టీడీపీ గవర్నమెంట్ ఏదైతే తీసుకొచ్చిందో వాట్సప్ governance, నేను గమనించింది ఏంటంటే మనం ఏ సేవల్లోకి వెళ్ళినా ఆ సేవలో డైరెక్ట్గా గవర్నమెంట్ సంబంధిత వెబ్సైట్లోకి వెళ్ళిపోతుంది. వాట్సాప్లో ఏముండదు, మనం ఇచ్చే ప్రతి ఇన్ఫర్మేషన్ సెక్యూర్డ్గానే ఉంటుంది. మన డేటా ఎక్కడ వాళ్ళు సేవ్ చేసుకునే ఛాన్స్ లేదు అందులో. నేను చూసిన దాని ప్రకారం, నాకు తెలిసిన దాని ప్రకారం ఈ వాట్సప్ governance ycp వాళ్ళు ఎంత ఆరోపణలు చేసినా డేటా అనేది దుర్వినియోగం కావట్లేదు. ఈ ఫ్యూచర్ కనుక సరిగ్గా గవర్నమెంట్ ముందుకు తీసుకెళ్తే కనుక చాలా ఉపయోగం అవుతాయి. చాలా పనులు ఇంటికాడ కూర్చుండే చేసుకునే అవకాశం ఉంటుంది. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ వాలంటీర్లు వచ్చి ఆధార్ కార్డు ఇవ్వండి, పాన్ కార్డు ఇవ్వండి, బ్యాంక్ అకౌంట్లు ఇవ్వండి, అసలు ఎందుకు పట్టుకెళ్ళేవారో ఏం చేసేవారో అర్థం పర్థం ఉండి చచ్చేది కాదు. అసలు దేనికి ఇస్తున్నామో దేనికి పట్టుకెళ్తున్నారో వాళ్ళకి తెలియదు, మనం దేనికి ఇస్తున్నామో మనకి తెలియదు. వాళ్ళు అడిగేవారు, ఇచ్చేవాళ్ళు, పట్టుకెళ్ళిపోయేవాళ్ళు. అప్పుడు ఆ పేపర్లో ఉన్నటువంటి డేటా అంతా ఎక్కడికి తీసుకెళ్ళి ఏం చేశారో కూడా తెలియదు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు మనం ఓపెన్ చేసుకుంటాం వాట్సాప్, చక్కగా ఓపెన్ చేసుకుంటాం. కరెంట్ బిల్ కట్టాలంటే కరెంట్ బిల్ కడతాం, మన నెంబర్ ఎంటర్ చేస్తాం, కరెంట్ బిల్ కడతాం. అసలు మనం ఎందుకు ఓపెన్ చేస్తున్నాం, మనం ఏ పని చేయించుకుంటున్నాం, ఆ పని అవుతుందా లేదా అన్నది మనకే క్లియర్గా తెలుస్తుంది. కానీ గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ వాలంటీర్లు అడ్డుగా పెట్టుకుండి మన డేటా అంతా వాళ్ళ దగ్గర పెట్టుకుండి ఇష్టం వచ్చినట్టు ఆడుకున్నారు. ఇప్పుడేమో ఈ వాట్సప్ governance కూటమి ప్రభుత్వం తీసుకొస్తే దీని మీద అనేక ఆరోపణలు చేస్తున్నారు వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది పేటీఎం బ్యాచ్.